ఈ రోజు అసలు ఎంత పని అయిందంటే, ఎర్లీ మార్నింగ్ నేను పిల్లలకి రెడీ చేయడానికి 6:30కి లేస్తాను. డైలీ 6కే లేస్తాను, కానీ వాళ్ళకి వంట ప్రిపేరింగ్ అంతా కూడా 6:30కి స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఏమైందంటే మోక్షకి స్కూల్ ఆఫ్టర్నూన్ ఉంటుంది అని చెప్పారు. సాక్షిని మాత్రం ఎర్లీ మార్నింగ్ పంపించాలి. చిల్డ్రన్స్ డే కదా, ఏదో సెలబ్రేషన్ చేస్తున్నారంట స్కూల్లో. నేనైతే నాకు 5:30కి మెలకు వచ్చింది, కానీ లంచ్ ప్రిపేర్ చేసేది ఏం లేదు కదా అని చెప్పేసి పడుకున్నాను. మళ్ళీ నాకు 7:10కి మెలకు వచ్చింది. బస్ ఏమో 7:45కి వస్తుంది. ఈ లోపు సాక్షిని రెడీ చేయడం, తర్వాత టిఫిన్ తయారు చేయడం ఎలా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. కానీ బస్సు ఆవిడ ఫోన్ చేసి చెప్పారు, పిల్లల్ని తీసుకురావక్కర్లేదు ఆఫ్టర్నూన్ అన్నారని చెప్పేసి. కానీ మళ్ళీ నేను మేడంకి ఫోన్ చేసి క్లారిటీగా తెలుసుకుంటే సాక్షికి మార్నింగ్ షిఫ్ట్లోనే ఉంది అన్నారు. మళ్ళీ ఆ విషయం బస్ ఆవిడకి ఇన్ఫామ్ చేస్తే మేము వస్తాం కానీ లేట్గా వస్తాం అయితే అని చెప్పేసి చెప్పినప్పుడు కొంచెం నాకైతే రిలాక్స్ అనిపించింది. ఇంకా హడావడి హడావడిగా టిఫిన్ తయారు చేసి దానికి తినిపించేసి రెడీ చేసి పంపించినప్పుడు కరెక్ట్గా బస్సు వచ్చింది. పిల్లల్ని అయితే అలా స్కూల్కి పంపించాను. మీ పిల్లల స్కూల్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.